దేవస్థానం పది సూర్యనారాయణ గారు పదిహేను వేలు. పదిహేను వేల రూపాయలు. సూర్యనారాయణ గారు పదిహేను వేల రూపాయలు.
భజన మండలి ఇరవై వేల రూపాయలు.
భజన మండలి ఇరవై వేల రూపాయలు. చప్పట్లు గట్టిగా. వాళ్ళు భజన పాటలతో పాటు వేలం పాటలు కూడా పాడుతున్నారు.
గట్టిగా చప్పట్లు. పాటలు పాడగలను, వేల పాటలు కూడా పాడగలను.
ఇరవై ఒక్క వేలు సురేష్ రెడ్డి గారు. ఇరవై ఐదు వేలు సూర్యనారాయణ గారు.
భజన మండలి ముప్పై వేలండి.
ముప్పై ముప్పై వేలు. నలభై ఒక్క వేలు కామేశ్వరరావు గారు. నలభై ఐదు వేలు సూర్యనారాయణ గారు.
నలభై ఆరు వేలు భజన మండలి.
నలభై ఆరు వేలు భజన మండలి. యాభై వేలు.
యాభై వేలు ఒక్క వంద భజన మండలి.
యాభై వేలు. యాభై నాలుగు వేలు కామేశ్వరరావు. కామేష్ అరవై వేలు. వందే భారత్లో ఉంది ఇది.
గట్టిగా చప్పట్లు.
అరవై వేలు సూర్యనారాయణ గారు. అరవై మూడు కామేశ్వరరావు. అరవై ఐదు సూర్యనారాయణ గారు.
అమ్మ భజన మండలి ఆలోచించాలి.
అరవై ఐదు అరవై ఐదు సూర్య అంటే బలం ఎక్కువ వస్తుందని. అరవై ఏడు వేలు ఛాంబర్ ఆఫ్ లేడీస్. అరవై ఏడు వేలు ఛాంబర్ ఆఫ్ లేడీస్. అరవై ఏడు వేలు chamber of ladies. Seventy five thousand Suryanarayana గారు. Seventy five thousand.
గట్టిగా చప్పట్లు.
Seventy five thousand.
seventy Seventy five అంటే దానికి ప్రత్యేకత ఉంటుంది కాబట్టి గట్టిగా.
డెబ్బై డెబ్బై ఐదు వేలు సూర్యనారాయణ గారు.
వందకు డెబ్బై ఐదు శాతం చాలా మార్కులు అవి. గట్టిగా చప్పట్లు.
చాలా మార్కులు చాలా తక్కువ టైంలో.
ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా చప్పట్లు.
డెబ్బై ఐదు వేలు సూర్యనారాయణ గారు. ఎనభై ఒకటి ఎనభై ఒకటి కామేష్. ఎనభై ఒక్క వేలు. ఎనభై రెండు వేలు. ఎనభై రెండు వేలు సురేష్ రెడ్డి గారు.
ఎనిమిది పదులు రెండు ఎనభై రెండు వేలు.
రెండు వేలు.
గట్టిగా చప్పట్లు.
ఎనభై ఎయిటీ టూ పర్సెంట్. ఎనభై రెండు వేలు సురేష్ రెడ్డి గారు.
అవకాశం ఉంది, ఆన్లైన్ ఆన్లైన్ అవకాశం ఉంది, ఫోన్లే ఫోన్ ఏ ఫ్రెండ్ ఉంది, వీడియో లైవ్ కూడా ఉంది.
మహారాజుకి
సూర్యనారాయణ గారు లక్ష రూపాయలు.
వందకు వంద శాతం, వందకు వంద శాతం అంటే ఎంత గట్టిగా ఉండాలో.
సూర్యనారాయణ గారు
చప్పట్లు
సూర్యనా సూర్యనారాయణ గారి ప్రభావం ఇవాళ వర్షం వస్తుందా ఎండ వస్తుందా అన్నట్టుగానే ఎండే కురుస్తుంది సూర్యనారాయణ గారి ప్రభావం వల్ల.
చప్పట్లు చప్పట్లు.
లక్ష రూపాయలు,
ఆ ప్రతాపం అట్లుంది.
లక్ష రూపాయలు ప్లస్ త్రీ లక్ష మూడు వేలు, లక్ష మూడు వేలు, లక్ష మూడు వేలు కామేష్ కామేష్ గారు, కామేశ్వరరావు గారు, శ్రీమతి అండ్ శ్రీ కామేశ్వరరావు గారు లక్ష మూడు వేలు,
ఇప్పుడు గట్టిగా ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
లక్ష మూడు వేలు.
ఎంత ఎంత కామేశ్వరి అయినా అది పనికిరాదు.
ఎందుకంటే ఎందుకంటే
శ్రీమతి గారు టచ్ అయితేనే అది అద్భుతం.
ఆ కళ్యాణిలో శ్రీ కూడా ఉంది, శ్రీ కళ్యాణి ఇక్కడ సైన్ చేస్తుంది ఆయనకి, అక్కడ ఆయన పాడుతున్నాడు.
ఓ గట్టిగా చప్పట్లు.
లైవ్ లైవ్ అది ఎవరికి కనపడదు, వాళ్ళిద్దరికీ కనపడుతుంది. లక్ష మూడు వేలు, లక్ష పదివేలు సూర్యనారాయణ గారు, లక్ష పదివేలు సూర్యనారాయణ గారు, లక్ష పదివేలు సూర్యనారాయణ గారు, విశేష లక్ష పదివేలు, ఒక లక్ష పదివేల రూపాయలు సూర్యనారాయణ గారు, ఒక లక్ష పదకొండు వేలు కామేష్, లక్ష పదకొండు వేలు, one point one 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 లక్ష పదకొండు వేలు, లక్ష పదమూడు వేలు సురేష్ రెడ్డి గారు,
గత సంవత్సరము లక్ష డెబ్బై రెండు వేలు పోయింది.
లక్ష పదమూడు వేలు.
ఈసారి ఎక్కువ వద్దండి, మనం డెబ్బై రెండుకి తొమ్మిది వచ్చేటట్టు చూసుకొని క్లోజ్ చేద్దాము.